హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డ్ లిమిట్ని ఎలా ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనేది తెలుసుకుందాము. మనం క్రెడిట్ కార్డ్ తీసుకున్నప్పుడు ఒక సర్టెన్ లిమిట్ అనేది మనకి ప్రొవైడ్ చేస్తారు. ఆ లిమిట్ కంటే మనకి ఎక్కువ లిమిట్ అవసరం అవుతుంది, ఇంకొంచెం మన స్పెండ్స్ ఇంకా ఎక్కువ అవుతున్నాయి అంటే కనుక మనం మన క్రెడిట్ లిమిట్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు. కొన్నిసార్లు బ్యాంక్ వాళ్ళే మనకి ఆఫర్ చేస్తారు, సో మీ క్రెడిట్ లిమిట్ ఇంక్రీజ్ చేస్తున్నాము అనేసి. సో అది మీరు యాక్సెప్ట్ చేస్తే కనుక ఆటోమేటిక్గా మీ క్రెడిట్ లిమిట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. లేదా మీ అంతటి మీరే కూడా బ్యాంక్ వాళ్ళకి రిక్వెస్ట్ చేసి క్రెడిట్ లిమిట్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు. సో ఒకవేళ కనుక మీరు క్రెడిట్ లిమిట్ ఇంక్రీజ్ చేయాలంటే మీరు నెట్ బ్యాంకింగ్లోకి లాగిన్ అయ్యి కూడా చేయొచ్చు, లేదా మీ దగ్గర Mycards app ఉంటే కనుక హెచ్డిఎఫ్సి వాళ్ళది, సో దాని నుంచి కూడా మీరైతే క్రెడిట్ లిమిట్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు. సో Mycards app నుంచి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. సో మీరు డైరెక్ట్గా హెచ్డిఎఫ్సి Mycards అనేది వెబ్సైట్ కూడా ఉంది, అక్కడి నుంచి కూడా మీరైతే లాగిన్ చేసి చేయొచ్చు. సో దానికోసం మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత మీరు మీ Mycards యాప్లోకి లాగిన్ అవుతారు. సో గెట్ ఓటీపీ అందాము. ఓటీపీ ఏదైతే వస్తుందో దాన్ని ఇక్కడ మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ సబ్మిట్ చేయాలి. సో ఇప్పుడు ఏదైతే Mycards యాప్లోకి ఎంటర్ అయిన తర్వాత మీ క్రెడిట్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. మీకు వన్ క్రెడిట్ కార్డ్ ఉంటే అది డిస్ప్లే అవుతుంది, మోర్ దాన్ వన్ ఉంటే అవి మీకు కింద లిస్ట్ అంతా కూడా మీకు క్రెడిట్ కార్డ్స్ డిస్ప్లే అవుతాయి. సో అందులో మీరు మీ క్రెడిట్ కార్డ్ని సెలెక్ట్ చేసి దానికి క్రెడిట్ లిమిట్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు. సో దాని మీద ట్యాప్ చేయాలి. ఇక్కడ మీ కార్డ్ నంబర్, అలాగే మీ ఎంత అవైలబుల్ లిమిట్ ఎంత ఉంది, అలాగే టోటల్ అవుట్ స్టాండింగ్ ఎంత ఉంది, అన్బిల్డ్ అమౌంట్ ఎంత ఉంది, అవన్నీ కూడా డీటెయిల్స్ అనేవి మీకు కనిపిస్తాయి. సో మీ అప్కమింగ్ పేమెంట్ ఉంటే అది కూడా కనిపిస్తుంది. సో అక్కడ పే now అనే ఆప్షన్ ద్వారా కూడా మీరు బిల్ అనేది ఇక్కడ నుంచి కూడా మీరైతే క్రెడిట్ కార్డ్ బిల్ అనేది పే చేసుకోవచ్చు. సో ఇక్కడ మీకు convert your credit card transaction into smart E M I అనే ఆప్షన్ కూడా కనిపిస్తుంది. సో అది కూడా క్లిక్ చేస్తే కనుక మీరు మీ ట్రాన్సాక్షన్స్ని సెలెక్ట్ చేసి దాన్ని స్మార్ట్ ఈఎంఐగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. లార్జ్ అమౌంట్ ట్రాన్సాక్షన్ ఏదైనా పెద్ద అమౌంట్లో చేసింటే కనుక దాన్ని మీరు రీపే చేయలేకపోతున్నారు అంటే కనుక దాన్ని ఈఎంఐగా కన్వర్ట్ అయితే చేసుకోవచ్చు. సో అది ఎలా చేయాలో అనేది కూడా ఛానల్లో వీడియో ఉంది, సో దాన్ని చూసి కూడా మీరు తెలుసుకోవచ్చు ప్రాసెస్ అనేది. సో ఇక్కడ మనం సర్వీసెస్ అనే ఆప్షన్లోకి వెళ్దాము. ఇక్కడ మనం ఈ సర్వీసెస్ ఆప్షన్లోకి వెళ్ళవలసి ఉంటుంది. సర్వీసెస్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ మేనేజ్ అనే ఇక్కడ కనిపిస్తుంది. సో దాని మీద ఇక్కడ ఈ డౌన్ యారో ఏదైతే ఉందో అది క్లిక్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ మీకు ఫస్ట్ ఆప్షన్లోనే ఇంక్రీజ్ క్రెడిట్ లిమిట్ అనేసి కనిపిస్తుంది. సో మీరు క్రెడిట్ లిమిట్ ఇంక్రీజ్ చేసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ నుంచి మీరైతే చేసుకోవచ్చు.
సో క్రె క్రెడిట్ లిమిట్ ఇంక్రీజ్ దాని మీద మనము ఇక్కడ క్లిక్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ ఒక ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీని మీరు ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే కనుక మీ క్రెడిట్ లిమిట్ అనేది మీకు హయ్యర్ లిమిట్ అనే దానికి మీరైతే ఇంక్రీజ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఎంత క్రెడిట్ లిమిట్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనేది మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో నాకైతే you are enjoying the maximum limit అని వచ్చింది. బట్ మీకు కావాలంటే మీకు ఇంకా ఎక్స్ట్రా లిమిట్ అనేది మీరు పెంచుకోవచ్చు. సో ఇక్కడ దానికోసం అయితే మీరు would you like to apply for over limit అనేసి అప్లై now అని కూడా చేస్తే మీకు ఓవర్ లిమిట్ అనే దానికంటే మీ క్రెడిట్ కార్డ్ ప్రస్తుతం ఉన్న లిమిట్ కంటే మీరు ఎక్కువ స్పెండ్ చేద్దాం చేస్తున్నారు అంటే కనుక ఓవర్ లిమిట్కి అప్లై చేసుకోవచ్చు. బట్ ఆ ఓవర్ లిమిట్కి మీరు అప్లై చేసుకుంటే మీ సొంతంగా దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా పడతాయి. సో ఇక్కడ ఏంటంటే మెయిన్గా మీకు ఉన్న లిమిట్లో మీరు స్పెండ్ చేసుకోవడం అనేది బెస్ట్ సొల్యూషన్. ఓన్లీ ఏంటంటే బ్యాంక్ వాళ్ళు మీకు వాళ్ళు స్వతహాగా ఆఫర్ చేస్తే కనుక మీరు మీ క్రెడిట్ లిమిట్ని ఇంక్రీజ్ చేసుకోండి. అప్పుడు మీకు వేరే ఛార్జెస్ అయితే ఏమీ పడవు. చూసారు కదా ఎలాగ మీరు క్రెడిట్ లిమిట్ని అనేది అయితే ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్స్లో ఎక్స్ప్రెస్ చేయండి. Thank you.